అందరికీ షాలోమ్. అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవాది దేవునికి వందనాలు స్తోత్రాలు తెలియజేసుకుంటూ మనము ఈ సమయంలో హీబ్రూ గురించి కొన్ని అమూల్యమైన విషయాలను తెలుసుకుందాం. ముందుగా మనము ఒక వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 12వ వచనంలో మనం చూసినట్లయితే, యాకోబు నేను పిలిచిన ఇజ్రాయేలు నాకు చెవియొగ్గి వినుము, నేను ఆయనను, నేను ఆయనను, నేను మొదటివాడను కడపటివాడను అనే ఈ వాక్యాన్ని మనము హీబ్రూలో ఎలా చదవాలి అనే విషయాలను మనము కొద్దిసేపు ధ్యానం చేద్దాం. చూడండి, యెషయా గ్రంథము 48వ అధ్యాయము 12వ వచనము, యాకోబు నేను పిలిచిన ఇజ్రాయేలు నాకు చెవియొగ్గి వినుము, నేనే ఆయనను, నేను మొదటివాడను కడపటివాడను అనే ఈ వచనాన్ని మనము హీబ్రూలో చదువుదాం. చూడండి, ఇక్కడ హీబ్రూలో ఈ విధంగా రాయబడి ఉంది. యెషయా గ్రంథము 48వ అధ్యాయం 12వ వచనంలో, షమా ఎలి యా అకోవ్ వే ఇజ్రాయేల్ మేకోరాయి అని హు అని రిషోన్ అఫ్ అని అఖ్రోన్. చూసినట్లయితే షమా అనగా వినుము, ఎలి నేను పిలిచిన యాకోబు, వే ఇజ్రాయేల్ అనగా ఇజ్రాయేల్, మెకోరాయి మే కొరాయి అనగా పిలుపు, పిలిచిన అని అర్థము. మెకోరాయి అని హు అని అనగా నేను, హు అనగా ఆయనను, హు అనగా అతను, ఆయన అనే అర్థాలు వస్తాయి. అని హు నేను ఆయనను, అని రిషోన్ అని అనగా నేను అని అర్థము, రిషోన్ అనగా మొదటి వాడను, అని రిషోన్ అఫ్. అంతేకాకుండా అని అక్రోన్, అని అఖ్రోన్ అనగా కడపటి వాడను, మొదటి వాడను. అలాగే అని అక్రోన్, అఫ్ అని అక్రోన్ అని ఈ విధంగా ఈ హీబ్రూలో ఈ వచనాన్ని చదువుతారు. ఇక్కడ Jehovah గారు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ మనము ఆలోచించినట్లయితే ఇక్కడ దేవుడు ఈ విధంగా చెప్తున్నాడు, నేనే ఆయనను, నేను మొదటి వాడను కడపటి వాడను అని ఇక్కడ Jehovah తెలియజేస్తున్నాడు. మనము ఈ వచనాన్ని మనం చూసినట్లయితే మనము ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయంలో మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఈ విషయంలో ఇదే విధంగా చెప్పినట్లుగా మనం చూస్తాం. ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే మొదటి అధ్యాయము 8వ వచనంలో మనం చూస్తే, అల్ఫాయి ఒమేగాయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభు సెలవిచ్చుచున్నాడు అని ఇక్కడ మనం చూస్తున్నాము. అల్ఫాయి ఒమేగా అనగా ఇది గ్రీకు అక్షరాలు. గ్రీకు అక్షరాల్లో మొదటి అక్షరము చివరి అక్షరం గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. అల్ఫాయి అనగా మొదటి అక్షరము, ఒమేగా అనగా చివరి అక్షరము. అలాగే హీబ్రూలో మనం చూసినట్లయితే ఆలెఫ్ తౌ అని పిలుస్తారు. ఆలెఫ్ అనేది మొదటి అక్షరము, తావ్ అనేది హీబ్రూలో చివరి అక్షరము. అనగా నేనే ఆలెఫ్ నేనే తావ్ అని ఇక్కడ హీబ్రూలో యేసుక్రీస్తు గారు చెప్పి ఉంటారు. అలాగే మనం చూసినట్లయితే ఇక్కడ గ్రీక్లో అల్ఫాయి ఒమేగా నేనే అని చెప్తున్నాడు. అల్ఫాయి ఒమేగాయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నాకు ప్రభు సెలవిస్తున్నాడు అని ఇక్కడ మనము యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్తున్న మాట వింటున్నాము. ఇక్కడ యెషయా గ్రంథము 48వ అధ్యాయము 12వ వచనంలో మనం చూస్తే ఇక్కడ Jehovah మాట్లాడినట్టుగా మనం చూస్తాం. మనము ఈ యెషయా గ్రంథంలోది అలాగే ప్రకటన గ్రంథంలోది ఇవి రెండు మనం చూసుకున్నప్పుడు ఈ Jehovah ఎవరు, యేసుక్రీస్తు అంటే ఎవరు, Jehovah అంటే ఎవరు అనేది మనకు అర్థమవుతుంది. మీరు కూడా ఈ వచనాలను ఆలోచించండి. అప్పుడు మీరు ఎవరు యేసుక్రీస్తు, ఎవరు Jehovah అనే విషయాలు కూడా మీ అంతట మీకే అర్థమవుతుంది. మీరు కూడా ఈ హీబ్రూ భాషను నేర్చుకోవాలి, చదవాలి, రాయాలి అనుకుంటే మన channel Behold your Bible Hebrew updates అనే మన యూట్యూబ్ ఛానల్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు కూడా ఈ హీబ్రూ భాషను చదవడము, రాయడము చేయగలుగుతారు. మీకు ఈ విధంగా తెలుగులో హీబ్రూ నేర్చుకోండి అనే బుక్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. మీకు కావాలనుకుంటే మీకు ఈ బుక్స్ ఈ మాదిరి చేసి ఇవ్వబడుతుంది. ఇందులో ఉన్న అక్షరాలన్నీ కూడా మీరు నేర్చుకున్నట్లయితే మీకు హీబ్రూ రాయడం చదవడము ఈజీగా వస్తుంది. ఈ విధంగా మీరు బుక్ను తయారు చేసుకోండి. పీడిఎఫ్ కావాలంటే నేను మీకు పంపిస్తాను. మీరు బుక్ లాగా తయారు చేసుకోండి. మీరే బుక్ను మాకు చేసి ఇవ్వండి అంటే నేనే మీకు బుక్ లాగా చేసి ఇవ్వగలుగుతాను. మీరు అవసరమైన వారు నాకు కాల్ చేయండి. అలాగే ఇంకను మనం చూసినట్లయితే హీబ్రూలో ఈ విషయాన్ని మనం చూసాము. షమా, షమా అనగా హీబ్రూలో విను అని అర్థము. షమా ఎలి యాకోవ్, షమా ఎలి యాకోవ్ వె ఇజ్రాయెల్ మెకోరాయి అని హు అని రిషోన్ అఫ్ అని అఖ్రోన్ అని ఈ విధంగా మనము హీబ్రూలో చదవాలి. తెలుగులోను మనము హీబ్రూలోను ఉన్న పదాలను చదువుకొని వాటి అర్థాలను స్ట్రాంగ్ మీనింగ్లో చూసుకొని మనము ఆత్మీయంగా బలపడడానికి మనకు ఈ విధంగా హీబ్రూ భాష ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ ఆలోచించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోను మీరు లైక్ చేయండి. ఈ వీడియోలను మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియోలు మరికొంతమంది వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా భాగస్థులు కమ్మని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈ విషయాలన్నీ కూడా మీరు ఆలోచించండి. మన ఛానల్లోకి వెళ్ళి మనము చేసిన వీడియోలను చూడండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. అందరికీ మరొకసారి షాలోమ్, సమాధానం కలుగును గాక. God bless you all. Thank you, thank you so much.